రామగిరి కొండ మీద వెలసినాడు చూడరో మన నరసింహ స్వామి. నీలగిరి కొండ మీద నిలుచున్నడు చూడరో మన నరసింహ స్వామి. రామగిరి కొండ మీద వెలసినాడు చూడరో మన నరసింహ స్వామి. నీలగిరి కొండ మీద నిలుచున్నడు చూడరో మన నరసింహ స్వామి. గుండె గుండెలోన గుడిని కడుతున్నడు చూడరో మన నరసింహ స్వామి. గుండె గుండెలోన గుడిని కడుతున్నడు చూడరో మన నరసింహ స్వామి. గుట్ట మీద గుట్టుగా కొలువైనడు చూడరో మన నరసింహ స్వామి. గుండె గుండెలోన గుడిని కడుతున్నడు చూడరో మన నరసింహ స్వామి. గుట్ట మీద గుట్టుగా కొలువైనడు చూడరో మన నరసింహ స్వామి. రామగిరి కొండ మీద వెలసినాడు చూడరో మన నరసింహ స్వామి. నీలగిరి కొండ మీద నిలుచున్నడు చూడరో మన నరసింహ స్వామి.